Hi friends, welcome to Madhukarthik vlogs. నా చేతిలో ఏముందో చూస్తున్నారా? మునగా. థంబ్నెయిల్ చూసి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఈ మునగాకులో 8 యాపిల్, 6 కమల, 6 నిమ్మకాయల్లో ఉన్నంత సి విటమిన్ ఉంటుందంటండి. 2.5 కిలోల మాంసంలో ఎంత కాల్షియం ఉంటుందో ఒక కప్పు మునగాకులో అంత కాల్షియం ఉంటుందంట. ఇంకా ప్రోటీన్ విషయంకి వస్తే మాంసం, గ్రుడ్లు, పాలు, చేపలు అన్ని వాటికంటే వీటిలో ఎక్కువగానే ఉంటుందంట. ఈ వర్షాకాలంలో మునగాకు చాలా ఎక్కువగానే దొరుకుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకుని రోజు తీసుకున్నా కూడా తప్పులేదు కదా. రోజు ఆకులు తినడానికి మేమేమన్నా మేకల్లా కనిపిస్తున్నామా అనుకుంటున్నారా? ఈ మునగాకుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. మునగాకు అన్నం, పచ్చడి, పప్పు, కూర ఇలా. నేనైతే ఈరోజు మునగాకు వెల్లుల్లి వేపుడు చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ మునగాకు ఫ్రై ఎంత టైము పట్టదు, కానీ ఈ ఆకులు క్లీన్ చేసుకోవడానికే ఎక్కువ టైం పడుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా పండిపోయిన ఆకులు, పురుగులు, పురుగుల గుడ్లు ఏమైనా ఉంటే తీసేయాలి. ఇలా మొత్తం ఆకులన్నీ సెపరేట్ చేసేసాను. ఒక్కో ఆకు ఏరాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇలా పడేసినా కూడా పర్వాలేదు. ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఈ ఆకులు అందులో వేసి మూట కట్టుకుని నెక్స్ట్ డే కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూట కట్టడం వల్ల ఇందులో ఉండే చిన్న చిన్న కాడలు కూడా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఆకుని ఒక గిన్నెలో వేసి నీళ్ళతో కడుగుతున్నాను.
చూసారా, వాటర్లో చిన్న చిన్న కాడలన్నీ సెపరేట్ అయిపోయాయి. నేను చేసే ప్రతి రెసిపీ చాలా సింపుల్గా ఎలా చేయొచ్చో చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆవాలు, జీలకర్ర, తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మునగాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు ఏం వేయనవసరం లేదు. మునగాకు కడిగాం కదా నీళ్ళు, ఆ తడితోనే ఆకు మొత్తం వేగిపోతుంది నీట్గా. అంత ఆకు ఎంత కొంచెం కూర అయిపోయింది కదా. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉంటే నీట్గా ఫ్రై అయిపోతుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ కూర వండినా వండకపోయినా, ఎన్ని కూరలు ఉన్నా కానీ రోజు విడిచి రోజు ఈ మునగాకు కూర ఖచ్చితంగా వండుతుంది. దీన్ని అన్నంతో కూరలా తినడం కంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినేవాళ్ళం, చాలా ఇష్టం మాకు. చూసారా, చాలా సింపుల్గా మునగాకు వెల్లుల్లి వేపుడు రెడీ అయిపోయింది.
ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.